18వ లోక్సభ ఎన్నికలకి ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ ఈరోజు కంప్లీట్ అయినాయి. దాదాపు 60 నుంచి 65% ఓటింగ్ జరిగింది అని చెప్పి చెప్తున్నారు. విశేషం ఏంటంటే ఎప్పుడూ లేని విధంగా ఈసారి 26 మంది సినిమా ప్రముఖులు లోక్సభ ఎన్నికల బరిలో ఉన్నారు. అందులో కొత్తగా తమ అదృష్టం పరీక్షించుకుంటున్న వాళ్ళు కొందరైతే, ఆల్రెడీ రాజకీయాల్లో ఉండి ఎంపీగా ఉండి మరోసారి ప్రజల మన్ననని పొందాలనుకునే వాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది హేమమాలిని గురించి. ఆవిడ మధురా కాన్స్టిట్యున్సీ నుంచి ఇప్పటికే రెండుసార్లు గెలిచారు. మూడోసారి అదే కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తున్నారు. బీజేపీ తరపున నిలబడుతున్నారు కాబట్టి ఆవిడకి విజయావకాశాలు ఎక్కువగా ఉండే ఆస్కారం కూడా కనిపిస్తుంది. ఇక ఫస్ట్ టైం పోటీ చేస్తున్న వాళ్ళు ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఎవరంటే బాలీవుడ్ ఫైర్ బ్రాండ్గా పేరు తీసుకున్నటువంటి కంగనా రనౌత్. ఆవిడ స్వరాష్ట్రమైనటువంటి హిమాచల్ ప్రదేశ్లోని మండి కాన్స్టిట్యున్సీ నుంచి రాజకీయ రంగంలోకి అడుగు పెడుతున్నారు. ఎందుకంటే ఇప్పటిదాకా ఆవిడ బీజేపీ ఫర్గా కావచ్చు, హిందుత్వానికి ఫర్గా కావచ్చు, ఎన్నో రకాలుగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ వచ్చారు. కానీ ఫస్ట్ టైము ఎలక్షన్స్లో నిలబడుతోంది ఆవిడ. ఇప్పుడు నేను చెప్తున్న వాళ్ళు ఏంటంటే ప్రధానంగా తెలుగు సినిమా రంగంతో అనుబంధం ఉన్నవాళ్ళు. కంగనా రనౌత్ కూడా ఫస్ట్ తెలుగు సినిమా ఏక్ నిరంజన్లో నటించింది ప్రభాస్ సరసన. ఆవిడ నటించినటువంటి ఎన్నో సినిమాలు తెలుగులో డబ్ అయినాయి. అలాగే ఇందాక చెప్పుకున్నటువంటి హేమమాలిని కూడా తన కెరియర్ ప్రారంభంలో తెలుగు సినిమాల్లో నటించింది. ఇంకా తెలుగు సినిమాల్లో నటించినటువంటి మరొక హీరోయిన్ రచన. ఈవీవీ సత్యనారాయణ గారి సినిమాల ద్వారా తెలుగులోకి అడుగుపెట్టింది. ఆ టైంలో స్టార్ హీరోలందరి సరసన కూడా నటించింది రచన. ఆవిడ ఫస్ట్ టైము టీఎంసీ తరపున, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తోంది. రచన ఎక్కడి నుంచి అయితే పోటీ చేస్తోందో అక్కడ ఆల్రెడీ బీజేపీ సిట్టింగ్ ఎంపీ నటి లాకెట్ చటర్జీ ఉన్నారు. ఆవిడతో రచన పోటీ పడబోతోంది. మరి రచన గెలుస్తుందా లేదా అన్నది వేచి చూడాల్సి ఉంటుంది. తెలుగులో అనేక సినిమాల్లో ప్రతినాయకుడిగా నటించినటువంటి రవికిషన్ చాలామందికి తెలుసు. అతను ఆల్రెడీ ఎంపీ, గోరఖ్పూర్ నుంచి బీజేపీ తరఫున గెలిచాడు. ఈసారి కూడా అక్కడి నుంచి అతను పోటీ చేస్తున్నాడు. అలాగే రామానంద సాగర్ రామాయణం టీవీ సీరియల్ని చూడని భారతీయులు ఉండరంటే అతిశయోక్తి కాదు. అందులో రాముడి క్యారెక్టర్ చేసినటువంటి అరుణ్ గోవిల్ మీరట్ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన ఫస్ట్ టైం ఇలా ఎన్నికల బరిలో దిగుతున్నారు. నిజానికి ఏంటంటే మహాభారత్ సీరియల్లో నటించిన వాళ్ళు, అలాగే రామాయణ సీరియల్లో నటించిన వాళ్ళు చాలామంది ఇదివరకే రాజకీయాల్లోకి వచ్చారు, పార్లమెంట్ మెంబర్స్గా గెలిచారు, ప్రజలకు సేవ చేశారు. కానీ రాముడి పాత్ర పోషించినటువంటి అరుణ్ గోవిల్ మాత్రము ఈసారి ఫస్ట్ టైం ఎన్నికల బరిలో దిగుతున్నాడు. ఈ మధ్య వచ్చిన ఆర్టికల్ 370 అనేటువంటి సినిమాలో అరుణ్ గోవిల్ నరేంద్ర మోడీ పాత్రను పోషించారు. అరుణ్ గోవిల్ కూడా తెలుగు సినిమాల్లో కొన్నిట్లో నటించారు. ఆయన తెలుగు సినిమాలో నటించిన ఇంకొక వ్యక్తి శత్రుఘ్న సిన్హా. ఆయన ఆ మధ్య వరకు బీజేపీలో ఉన్నారు.
కానీ ఇప్పుడు బీజేపీ నుంచి అలిగి మమతా బెనర్జీ చెంతన చేరారు. పశ్చిమ బెంగాల్ నుంచి శత్రుఘ్న సిన్హా ఈసారి పోటీ చేస్తున్నారు. అలాగే ఈసారి ఎన్నికల బరిలో దిగుతున్న వాళ్ళలో not only ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ కూడా కొందరు ఉన్నారు, సింగర్స్ ఉన్నారు. హన్స్రాజ్ హన్స్ అనే ఉన్నారు, ఆయన బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు. మనోజ్ తివారీ పాపులర్ భోజ్పురి ఆర్టిస్టు, అతను కూడా బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు. ఎక్కువ ఈసారి బీజేపీ అండ్ తృణమూల్ కాంగ్రెస్ నుంచి సినిమా ఆర్టిస్టులు ఎక్కువ మంది రంగంలో దిగారు. ఇక కేరళ విషయానికి వస్తే సురేష్ గోపి మీ అందరికీ తెలుసు, strict and tough police officer పాత్రలు అనేకం చేశాడు ఆయన. ఆయన కేరళ నుంచి బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు. అలాగే కేరళకి చెందినటువంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ కృష్ణకుమార్, ఆయన కూడా ఫస్ట్ టైం బీజేపీ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇక అందరికీ తెలిసినటువంటి మరొక ఆర్టిస్ట్ ఎవరు అంటే రాధికా శరత్ కుమార్. శరత్ కుమార్ తెలుగు వాళ్ళకి బాగా తెలుసు. అలాగే రాధిక అయితే శరత్ కుమార్ కంటే కూడా ఎక్కువ పేరు ఆవిడకి తెలుగు వాళ్ళలో ఉంది. తమిళనాడుకి చెందినటువంటి రాధిక ఫస్ట్ టైము ఎంపీగా బీజేపీ నుంచి పోటీ చేస్తోంది. విరుదానగర్ నుంచి ఆవిడ బరిలోకి దిగింది. ఈ రోజే అక్కడ ఎలక్షన్స్ కూడా జరిగినాయి. ఇటీవలే కన్నుమూసినటువంటి విజయకాంత్ కొడుకు, విజయకాంత్ కూడా సొంత పార్టీ పెట్టారు. అయితే ఇప్పుడు వాళ్ళు అన్నాడీఎంకేతో అనుబంధంగా ఎలక్షన్స్ బరిలో దిగారు. అందులో భాగంగా విజయకాంత్ కొడుకు రాధిక మీద పోటీ చేశారు. మరి వీళ్ళిద్దరిలో విజయం ఎవరిని వరిస్తుందో అన్నది చూడాల్సి ఉంటుంది. చెప్పుకోవాల్సిన తెలుగు నటీమణుల్లో పరాయి రాష్ట్రాల నుంచి పోటీ చేస్తున్న వాళ్ళు ఇంకొకళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే నవనీత్ కౌర్. ఆవిడ కూడా తెలుగులో దాదాపుగా 10-15 సినిమాల్లో హీరోయిన్గా చేశారు. మహారాష్ట్రలోని అమరావతి నుంచి ఆవిడ పోటీ చేస్తున్నారు. లాస్ట్ టైం ఇండిపెండెంట్గా అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచినటువంటి నవనీత్ కౌరు ఈసారి బీజేపీలో చేరి బీజేపీ తరఫున ఎన్నికల బరిలో నిలిచారు. హిందీ సీరియల్స్ ద్వారా స్మృతి ఇరానీ తెలియని వాళ్ళు ఈ దేశంలో లేరు. అయితే స్మృతి ఇరానీ కూడా తెలుగు సినిమా రంగంతో అనుబంధం ఉంది. ఆవిడ జై బోలో తెలంగాణ అనే సినిమాలో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఆ సినిమా విజయంలో ఆవిడది కూడా ప్రధాన భాగం అని చెప్పాల్సి ఉంటుంది. ఆవిడ ఇప్పటికే అమేథీ నుంచి పార్లమెంటు సభ్యురాలుగా తన సేవల్ని అక్కడ ప్రజలకు అందిస్తున్నారు. ఈసారి మరోసారి అమేథీ నుంచి ఆవిడ బీజేపీ తరఫున బరిలో దిగారు. సరే, ఎంపీ ఎలక్షన్స్ అనేది పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అందులో పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాడు. లాస్ట్ టైం అతను 2 చోట్ల నుంచి పోటీ చేసి 2 చోట్ల ఓడిపోయాడు. అయినా కానీ ఆ చేదు అనుభవాల నుంచి పాఠాలు కావచ్చు, గుణపాఠాలు కానీ నేర్చుకుని పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. అతనికి ఇటు బీజేపీ అటు టీడీపీ కూడా దన్నుగా నిలుస్తున్నాయి. కాబట్టి ఈసారి పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గెలవటం గ్యారంటీ అని చెప్తున్నారు. బాలకృష్ణ, రోజా ఇద్దరూ వెండితెర మీద ఎన్నో సక్సెస్ఫుల్ చిత్రాల్లో నటించారు.
బాలకృష్ణ హిందూపూర్ నుంచి థర్డ్ టైం పోటీ చేస్తున్నారు. అలాగే నగిరి కాన్స్టిట్యున్సీ నుంచి రోజా థర్డ్ టైం పోటీ చేస్తుంది. వీళ్ళిద్దరూ గనక గెలిస్తే ఆయా పార్టీల నుండి హ్యాట్రిక్ సాధించడం ఫస్ట్ టైం అవుతుంది. అదొక రికార్డుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున హైదరాబాద్ ఏదైతే మనం పాత బస్తీ అని పిలుచుకుంటామో హైదరాబాద్ నుంచి మాధవీలత అనే ఆవిడ పోటీ చేస్తున్నారు. భరతనాట్య కళాకారిణిగా మంచి పేరుంది. హిందుత్వం గురించి కానీ ఆవిడ చాలా చక్కగా మాట్లాడతారు. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అసదుద్దీన్ ఓవైసీకి పోటీగా ఆవిడ బరిలో దిగారు. ఆవిడ గురించి కూడా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుంది అంటే, ఆవిడ కూడా యండమూరి వీరేంద్రనాథ్ రాసి తీసినటువంటి ఆనందో బ్రహ్మ అనేటువంటి టీవీ సీరియల్లో యాక్ట్ చేశారట. అది యండమూరి వీరేంద్రనాథ్ గారి ఈ మధ్య ఒక చోట ప్రస్తావించారు. కాబట్టి ఆవిడ్ని కూడా మనం నటీమణి కేటగిరీలో వేసుకోవచ్చు. కాబట్టి ఇంతమంది అంటే దాదాపు 26-27 మంది సినిమా ఆర్టిస్టులు రాజకీయాలలో తమ సత్తా చాటుకోవాలనుకుంటున్నారు. వాళ్ళలో ఎవరెవరు విజయం సాధిస్తారు, ఎవరెవరు ప్రజలకి రాజకీయాల ద్వారా సేవ చేస్తారన్నది వేచి చూద్దాం.